మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ కూడా శుభాభివందనాలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు దిన వాగ్దానము కొరకై దేవుడు మనకిచ్చిన వాగ్దానమును చదువుకొని ఈరోజు దేవుని వాగ్దానం గురించి మనం తెలుసుకుందాం. పరిశుద్ధ బైబిల్ గ్రంథములో నుంచి మత్తయి సువార్త ఇరవై ఆరో అధ్యాయము నలభై ఒకటో వచనాన్ని చదువుకుందాం. మరొకసారి పరిశుద్ధ బైబిల్ గ్రంథములో నుంచి మత్తయి సువార్త ఇరవై ఆరవ అధ్యాయము నలభై ఒకటో వచనాన్ని మనం చదువుకుందాం. దేవునికి మహిమ కలుగును గాక. మీరు శోధనలో ప్రవేశింపకుండునట్లు మెలకువగా ఉండి ప్రార్థన చేయుడి. ఆత్మ సిద్ధమే గాని శరీరము బలహీనమని పేతురుతో చెప్పి. మరొకసారి చదువుకుందాం. మీరు శోధనలో ప్రవేశించకుండునట్లు మెలకువగా ఉండి ప్రార్థన చేయుడి. ఆత్మ సిద్ధమే కాని శరీరము బలహీనమని పేతురుతో చెప్పెను. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో మరందరికీ మరొకసారి మీ అందరికీ షలోం. ప్రభు మిమ్మల్ని దీవించును గాక. దేవుని బిడ్డలారా గమనించండి, ఈ యొక్క ఆ ఉదయకాల సమయంలో, ఈ సమయంలో దేవుడు నీతో నాతో మాట్లాడుతున్నటువంటి మాట, ఈరోజు దేవుడు నీకు నాకు ఇస్తున్నటువంటి వాగ్దానం ఏంటంటే, మీరు శోధనలో ప్రవేశించకుండునట్లు మెలకువగలిగి ప్రార్థన చేయుడి అని దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది. ఈ మాట ఎవరితో చెబుతున్నాడంటే, తన శిష్యులలో పన్నెండు మంది శిష్యులలో ఒకరైన పేతురుతో ఈ మాటను ప్రస్తావిస్తూ ఉన్నాడు. ఏమనంటే, మీరు శోధనలో ప్రవేశించకుండునట్లు మెలకువగలిగి ప్రార్థన చేయుడు అని. ఎందుకు ఎందుకు ఆ యేసు ప్రభు వారు పేతురుని ప్రార్థన చేయమంటాడంటే, శోధన అనేది మానవుని జీవితంలో బంధువు లాంటిది, అది చుట్టవు లాంటిది. శ్రమలు, కష్టాలు, బంధు ఆ బాధలు, ఇరుకులు, ఇబ్బందులు ఇవన్నీ కూడా మానవ జీవితంలో బంధం లాంటిది, అలాగే చుట్టాలు లాంటివి. చుట్టాలు చెప్పకుండానే వస్తారు, బాధలు బంధువులాగానే మనకి ఎప్పుడూ ఉంటాయి. కానీ గమనించండి దేవుని బిడ్డలారా, శ్ర చుట్టాలు ఎప్పుడు ఒక్కోసారి చెప్పకుండా వస్తారు, కానీ శ్రమలు అనేవి చెప్పకుండానే వస్తాయి, ఒక్కోసారి చెప్పి వస్తాయి. కాబట్టి ఈ శోధనలో ఎప్పుడు శోధన వస్తుందో మనకు తెలియదు, ఎప్పుడు ఎటు నుండి ఏ కష్టం వస్తుందో తెలియదు, ఎటు నుండి ఎటువంటి శోధన వస్తుందో తెలియదు. కాబట్టి ఈరోజు శోధనను నీవు నేను జయించాలి అంటే తప్పనిసరిగా ప్రార్థన అనేది అవసరం.
ప్రార్థన అనేది అవసరం. ప్రార్థన అనేది మానవ జీవితంలో ఎలాంటిదంటే, ప్రార్థనే మనకు ఒక ఆయుధము, ప్రార్థనే మనకు గొప్ప ఆయుధమై ఉన్నది. ఎందుకంటే ప్రార్థన ద్వారా అనేక మంది భక్తులు విజయాలను చూడగలిగారు. అనేక మంది ప్రార్థన ద్వారా అనేక మంది గొప్ప గొప్ప పోరాటాలు పోరాడి జయించిన వారు ఉన్నారు. ప్రార్థన ద్వారా అనేక సమస్యలను జయించినటువంటి బైబిల్ గ్రంథములో కుక్కోలుగా మనం భక్తులను చూడగలుగుతూ ఉంటాం. దేవునికి స్తోత్రం కలుగును గాక. ప్రార్థన మనకు గొప్ప ఆయుధం లాంటిది. ప్రార్థన మనకు ఊపిరి వంటిది. ప్రార్థన ఈ మనకి రోజు రిఛార్జ్ చేసుకో రిఛార్జ్ చేసుకునేటువంటి ఛార్జ్ చేసుకునేటటువంటి ఛార్జింగ్ చేసుకునేటటువంటి లాంటిది. కాబట్టి ప్రార్థన మన జీవితంలో చాలా ప్రాముఖ్యమైనది దేవుని బిడ్డలారా. ఎందుకంటే ఒక శోధన జయించాలి అంటే మనకి ప్రార్థన అవసరం. ముందు కాలంలో యేసు ప్రభు వారు శిలువ మీద మరణించబోతూ ఉన్నాడు. అందుకే ఆయన ఒలీవ తోటలో రక్తము కారునంతగా, చెమట రక్త బిందువు అయినంతగా ఆయన ప్రార్థన చేశాడు. ఎందుకంటే ఆయన శిలువ యొక్క మరణాన్ని జయించటానికి, శిలువ యొక్క యాగమును ఆయన జయించటానికి, శిలువ అనే శోధనను ఆయన జయించటానికి మాత్రమే ఆయన చెమట రక్తముగా మారినంత వరకు కూడా ఆయన ప్రార్థన చేశాడు. అందుకని శిష్యులతో వచ్చి అంటున్నాడు, మీరు శోధనలో ప్రవేశించుకున్నట్లు ముందు ముందు మీ జీవితాల్లో కూడా శోధనలు రాబోతున్నాయి. ఎందుకంటే మనిషి కుమారుడు మీ యొద్ద నుండి వెళ్ళిపోతూ ఉన్నాడు. దేవుడు మీతో ఉన్నంత కాలమే మీరు సుఖంగా ఉంటారు. కానీ దేవుడు వెళ్ళిపోయిన తర్వాత, నేను వెళ్ళిపోయిన తర్వాత మీకు ఇంక శోధనలు ప్రారంభమవుతాయి. కాబట్టి ఆ శోధనల నుండి మీరు తప్పించబడాలి అంటే ప్రార్థన అనేది చాలా అవసరం. యేసు ప్రభు వారు శిష్యులకు ప్రార్థన ఎన్నో మార్లు నేర్పించాడు. షడ్రక్ మేషాకు అబేద్నెగోలు అగ్నిగుండంలో చేసిన ప్రార్థన అగ్నిగుండం నుండి తప్పించబడింది. దానియేలు సింహాల బోనులో చేసినటువంటి ప్రార్థన సింహాల నోళ్లను మూయించగలిగింది. అలానే యోసేపు గోతులో చేసినటువంటి ప్రార్థన ఐగుప్తుకే ఆయనని ప్రధానమంత్రిగాను ప్రధానునిగాను చేసినది. ఈరోజు దావీదు అరణ్యములో చేసినటువంటి ప్రార్థన ఆయనను ఇశ్రాయేలీలకు రాజుగా చేసింది. ఈరోజు ప్రార్థన లేని జీవితం మన జీవితాలు వ్యర్థం. కాబట్టి ప్రతి శోధన జయించాలి అంటే ఖచ్చితంగా ప్రార్థన అనేది మన జీవితంలో అవసరము. కాబట్టి దేవుడు ఈరోజు నీకు నాకు ఇస్తున్నటువంటి పెద్ద వాగ్దానం ఏంటంటే, ఆయన ఇస్తున్న మాట ఏంటంటే, మీరు శోధనలో ప్రవేశించకుండానట్లు మెలకువగలిగి ప్రార్థన చేయండి. మెలకువగలిగి ప్రార్థన చేయటువంటి అర్థం ఏంటంటే నిద్రపోకుండా కాదు, కానీ ఆత్మలో ఎప్పుడు మనం ప్రార్థన చేసుకోవాలి. దేవుని యొక్క వాక్యం అదే వాక్యం ఉంటుంది, ఆత్మ ఆత్మ సిద్ధమే కానీ శరీరం బలహీనమని వాక్యం చెబుతూ ఉంది. ఆత్మేమో లేచి ప్రార్థన చేయి, ప్రార్థన చేయి, ప్రార్థన చేయి, శ్రమ పోవాలంటే ప్రార్థన చేయి, కష్టం పోవాలంటే ప్రార్థన చేయి, నష్టం జరగకుండా ఉండాలంటే ప్రార్థన చేయి, ఈరోజు నువ్వు వారి కొరకు ప్రార్థన చేయి, వీరి కొరకు ప్రార్థన చేయని ఆత్మ చెబుతుంటే శరీరం అనేది కాసేపు పండుకో, లేవమాకులే, ఏముందిలే, చెయ్యొచ్చులే అని చెబుతూ ఉంటుంది. కాబట్టి శరీరం ఏమో సుఖాన్ని కోరుతూ ఉంటే ఆత్మ ఏమో ప్రార్థన కోరుకుంటుంది. దేవుని బిడ్డలారా, ఆత్మ సిద్ధమే కానీ శరీరం ఎప్పుడూ కూడా బలహీనమే. దేవునికి స్తోత్రం కలుగును గాక. కాబట్టి ఈ ఉదయకాల సమయంలో దేవుడు ఈరోజు మనకిస్తున్నటువంటి వాగ్దానం, ఈరోజు మనకిస్తున్న వాగ్దానం, మీరు శోధనలో ప్రవేశించకుండానట్లు, మీరు శోధనలో ప్రవేశించకుండానట్లు మెలకువగలిగి ప్రార్థన చేయండి. అటువంటి కృప దేవుడు మనకు దయచేయును గాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, సర్వాధికారి అయిన మా ప్రభువా, నీ ఘనమైన నామాన్ని బట్టి మరొకసారి ప్రార్థిస్తూ ఉన్నా తండ్రి, నీ కొందనాలు. మేము శోధనలో ప్రవేశించకుండానట్లు మెలకువగలిగి ప్రార్థించే కృప మా జీవితంలో ప్రార్థన అనేది చాలా ప్రాముఖ్యమైనది. అటువంటి ప్రార్థన జీవితం మా అందరికీ దయచేయమని అయ్యా, ఈ వాక్యమును విన్న ప్రతి ఒక్కరిని మీరు దీవించి ఆశీర్వదించమని యేసు క్రీస్తు పరిశుద్ధ నామములో అడిగి వేడుకొని ప్రార్థన చేయుచున్నామా పరమ తండ్రి, ఆమేన్. God bless you all.